కానీ ఏ రోజు చేయలేదు అసలు అంతకుముందు నేను. అంతకుముందు నేను ఏ రోజు చేయలేదు. కానీ ఇప్పుడు మీరు మాతో దగ్గరుండి చేపిస్తుండటం నాకు అది బాగా నచ్చింది.
ఓకే.
అంటే చే- చేయగలుగుతున్నాం కదా, అంతకుముందు విన్నా గానీ చ- చేయలేకపోయాం అనమాట.
హ్మ్.
డైలీ క్లాసెస్ విన్నాను కానీ చేద్దాంలే అనుకుంటే ఇలా ప- పనుల్లో పడి ఇక అలా చేయలేదు.
ఓకే.
మీరు అన్ని దగ్గరుండి చేపించటం ఇది చాలా బాగుంది. క్లాసెస్ అన్ని కూడా.
మెయిన్ నేను పెట్టిన కాన్సెప్ట్ కూడా అదే. మామూలుగా చెప్ చెప్తే అది చేసుకోండి ఇది చేసుకోండి అంటే ఎవరు ఎవరిళ్ళలో వాళ్ళు చేసుకోవట్లా.
ఆ, ఆ, అవును అవును మేడం, చేయలేకపోయాం అసలు.
అ- అలా కాదు, మనం ఇక్కడే ఉండి అన్ని అంద అందరం కలిసి చేస్తాం అనమాట.
ఆ.
అందుకే ఇది ప్రాక్టికల్ సెషన్స్ అని చెప్పి పెట్టడం జరిగింది.
ఆ, అంతకుముందు వాళ్ళు కూడా ఇలాగే చెప్పారు, ఇట్లా బిర్యానీ ఆకు మీద రాసుకొని ఇలా చెయ్యండి చెప్పా చెప్పినా గానీ చ- చేయలేకపోయాం అనమాట ఇట్లా.
ఉమ్,
కానీ మీరు ఇట్లా దగ్గరుండి ఇలా ర- ఇలా చేపిస్తున్నారు కదా, ఇప్పుడు కంపల్సరీ చే చేస్తున్నాం మేము కొంచెం.
అవును, చేస్తాం అందరితో పాటు.
ఆ, ఇప్పుడు అలవాటు పడ్డాం కాబట్టి ఇంకా తర్వాత మేము చ- చేసుకోవటానికి కూడా మాకు బాగుంది, ఈజీగా ఉందన్నమాట. అట్లా బాగుంది, క్లాసెస్ అన్ని చాలా బాగున్నాయి మేడం. Thanks అండి.
Okay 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 thank you. Thank you అండి.
Thanks madam.
కొంచెం ఇదే ఇక్కడ డిస్టర్బెన్స్ గా ఉందని చెప్పేసి క్యాండిల్ దానికి మా బాబు కూడా వచ్చాడు నాతో పాటు చేయడానికి.
ఓకే.
కొంచెం ఇబ్బందికరంగా ఉండేసరికి ఇలా ఉన్నాను అనమాట.
ఆ, ఓకే ఓకే.
క్లాసులు అయితే బాగున్నాయి మేడం, ఫస్ట్ నుంచి అదే చెప్తున్నాను, బాగున్నాయి.
ఉమ్,
అయితే ఇప్పుడు ఈ పాయింట్ నేను ఇందాక నుంచి అనుకుంది, అనుష గారు చెప్పారు చూడండి, చెప్తారు అవి విన్నాము చెయ్యండి అంటారు. Thank you పొద్దున్నే లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు ప్రతి వస్తువుకి ప్రతి మనిషికి thank you చెప్పుకోమంటున్నారు. అది కూడా తొందరగా నోటికి రావట్లేదు మేడం, చెప్తున్నాను కదా. ఇప్పుడు ఏమవుతుంది, క్లాస్ లో మీరు చెప్పి చేయించి దగ్గరుండి మేము చేయబట్టుకుని నడిపిస్తామన్నారు కదా, అది జరుగుతుంది ఇక్కడ.
ఆ, ఎస్.
దానివల్ల ఏమవుతుంది, కంపల్సరీగా ఇప్పుడు మిగిలిన వాళ్ళందరూ చెప్పారుగా, సాయి దీపిక గారు కానీ ఇంకా కొంతమంది చెప్పారు, అరుణ గారు కానీ ఇలాంటి సత్యవతి గారు కూడా బాగా చెప్పారు. వీళ్ళందరూ చెప్తున్నారు కదా మాకు ఇట్లా అలవాటు అయింది మేము చేసామని, అది అలవాటు అవుతుంది అనమాట ఆటోమేటిక్ గా.
అవును.
ఆ, అవును ఓకే ఇప్పుడు సారీ ఓకే thank you అని ఈ లేకపోతే ఈ నాలుగు చెప్పుకోవడము అలా బాగా అలవాటు అయిపోతుంది.
అవును. ఉమ్,
తర్వాత విడిగా మాకు చేసుకోవడానికి ఎక్కువ అవకాశంగా అలవాటు చేసేసారనమాట మీరు. ఇంకా జాయిన్ అయితే బాగుంటది క్లాసులు అనేది అనిపించేశారు మీరు అప్పుడే.
అవును. <laughs> Okay.
అలాగే అది మేడం, ఇదే ఎక్కువ అనిపించింది నాకు కూడాను.
Okay. Thank you.
క్యాండిల్ దానికి మా బాబు వచ్చి కూర్చొని లాగేస్తున్నాడు, పట్టుకుంటున్నాడు, చూస్తున్నాడు. ఆ అదే తెలుసు కదా స్పెషల్ చైల్డ్ లీలా Kumar గారికి గారికి తెలుసు.
Okay. Okay.
తను వచ్చి చూస్తున్నాడు, తనకి ఇలాంటిది అవసరం యాక్చువల్ గా.
Okay. ఆ!
వచ్చేసి చూస్తున్నాడు, కూర్చున్నాడు, అది అయిపోగానే వెళ్ళిపోయాడు, వెళ్ళిపోయి బయట ఎక్కేసాడు.
ఆ! ఓకే. ఓకే. <chuckles> ఎన్ని సంవత్స
అది మేడం సరే.